ఇటీవల దేశవ్యాప్తంగా భారీ అల్లర్లకు దారి తీసిన ప్రభుత్వ ఉద్యోగాల్లో అనేక కోటాలను బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ఆదివారం రద్దు చేసింది. హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను రద్దు చేస్తూ ప్రభుత్వ ఉద్యోగాల్లో 93% ఉద్యోగాలు మెరిట్ ప్రాతిపదికన అభ్యర్థులకు అందుబాటులో ఉంచాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ విషయాన్ని బంగ్లాదేశ్ అటార్నీ జనరల్ ఎంఎం అమీనుద్దీన్ మీడియాకు వెల్లడించారు. సుప్రీం తీర్పుతో దేశంలో సాధారణ పరిస్థితులు మళ్లీ నెలకొంటాయన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో కొన్ని రోజులుగా జరుగుతున్న హింసాత్మక ఘటనలతో తమకు ఎలాంటి సంబంధం లేదని విద్యార్థులు స్పష్టం చేసినట్లు ఆయన చెప్పారు. హింసాకాండ వెనుక ఉన్న వారెవరో గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విముక్తి కోసం సాగిన పోరులో ప్రాణత్యాగం చేసిన సమరయోధుల కుటుంబాలకు ఉద్యోగాల్లో కోటాను 5 శాతానికి తగ్గించాలని సుప్రీంకోర్టు తాజాగా ఆదేశించినట్లు అటార్నీ జనరల్ తెలిపారు. మిగిలిన 2% కోటాలు ఇప్పటికీ వెనుకబడిన తరగతులు, వికలాంగులకు ఉన్నాయని అన్నారు. ఆదివారం మధ్యాహ్నం 1.30 గంటలకు సుప్రీంకోర్టు ఈ తీర్పు వెలువరించింది. ఇక నుంచి ప్రభుత్వ ఉద్యోగాల్లో 93% రిక్రూట్మెంట్లు మెరిట్ ఆధారంగానే జరగాలని ఆదేశించిన సుప్రీంకోర్టు మిగిలిన 7% కోటాలో రిజర్వేషన్లను అనుమతించింది. దీనికి సంబంధించి వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని కూడా సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. విచారణ సమయంలో విద్యార్థుల తరఫున మాట్లాడేందుకు ఐదుగురు న్యాయవాదులకు కోర్టు అనుమతించింది. సుప్రీంకోర్టు విచారణలో పాల్గొన్న తొమ్మిది మంది న్యాయవాదులలో ఎనిమిది మంది దిగువ కోర్టు ఉత్తర్వులను రద్దు చేయడాన్ని సమర్థించారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో అమలవుతున్న కోటాలను ప్రధానమంత్రి షేక్ హసీనా ప్రభుత్వం 2018లో రద్దు చేసింది. అయితే కోర్టు వీటిని గత నెలలో పునరుద్ధరించడంతో పాటు మొత్తం కోటాలను 56 శాతంగా నిర్ణయించింది. అసలే నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉన్న పరిస్థితుల్లో హైకోర్టు తీర్పు అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. ఉద్యోగాల్లో కోటాను వ్యతిరేకిస్తూ విద్యార్థులు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చారు. ఈ సందర్భంగా చెలరేగిన హింస, కాల్పుల్లో ఇప్పటి వరకు 115 మంది విద్యార్థులు చనిపోయారు. గురువారం నుంచి ఇంటర్నెట్, టెక్స్ట్ మెసేజ్ సేవలను బంగ్లాదేశ్ ప్రభుత్వం నిలిపివేసింది. రాజధాని ఢాకాలో సైనికులు పెట్రోలింగ్ నిర్వహించారు. అనేక ప్రాంతాల్లో ఆర్మీ చెక్ పాయింట్లు ఏర్పాటు చేశారు.